మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. అయితే కుంభమేళా గురించి చెప్పుకుంటున్నాం మనం. అలాగే ఈరోజు కూడా కొన్ని విషయాలు చెప్తాను. 10,000 ఎకరాల కుంభనగర్లో నిన్న ఉదయం నుంచి పుణ్యస్నానాలు ఆచరించారు. తొలి 2 రోజుల్లోనే 5 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు చేసినట్లు యూపీ ప్రభుత్వం ప్రకటించింది. భక్తులు గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమానికి తరలి వస్తున్నారు. పిల్లలు, యువత, మహిళలు, వృద్ధులు పుణ్యస్నానాలు చేస్తుండగా సాధువులు, బాబాలు యజ్ఞయాగాలు, పూజలు చేస్తున్నారు. ఇవి విశ్వాసానికి చిహ్నమని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు తెలియచేశారు. మహాకుంభమేళాలో సాధు సన్యాసులు భక్తి గీతాలు ఆలపిస్తూ ఆధ్యాత్మిక ప్రసంగాలు సాగిస్తున్నారు. వీరిని దర్శించుకోవడానికి భక్తులు క్యూ కడుతున్నారు. మహాకుంభమేళా ప్రాంతంలో తీవ్రమైన చలి ఉన్నప్పటికీ భక్తులు లక్షలాది మందిగా సాధువులు అత్యంత ఉత్సాహంతో త్రివేణి సంగమంలో స్నానాలు చేస్తున్నారు. హరహర మహాదేవ శంభు, జై జై శ్రీరామ్, జై గంగామాత అని నినాదాలు చేస్తూ సంగమం వద్ద స్నానాలు ఆచరిస్తున్నారు. ఎంతోమంది భక్తులు వివిధ మార్గాల గుండా అలహాబాదు త్రివేణి సంగమానికి చేరుకుంటున్నారు. ఈ మహాకుంభమేళా సందర్భంగా జరిగిన శోభాయాత్రలో భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇస్కాన్ భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇతర దేశాల నుంచి వచ్చి కూడా పెద్ద సంఖ్యలో ఇస్కాన్ భక్తులు కుంభమేళాకు తరలి వస్తున్నారు. వారు చేసే కీర్తనలు, భజనలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అలాగే ఈ మహాకుంభమేళా సందర్భంగా పంచాయతీ అఖాడా ఇస్తున్న బడా హారతి భక్తులను విపరీతంగా ఆకట్టుకుంటోందని చెబుతున్నారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఈ మహాపవిత్ర సంగమ ప్రాంతంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి శ్రీ మోడీ గారిది, యూపీ ముఖ్యమంత్రి శ్రీ ఆదిత్యనాథ్ గారి కటౌట్లు భక్తులను అందరినీ విపరీతంగా ఆకర్షిస్తున్నాయి. కుంభమేళాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి.
ఈ Maha Kumbh Mela సందర్భంగా ప్రయాగరాజ్లో ఏర్పాటు చేసిన శ్రీవారి నమూనా ఆలయంలో మంగళవారం స్వామివారికి శాస్త్రోక్తంగా నిత్య కైంకర్యాలు శ్రీవారి నిత్య కైంకర్యాలు తరహాలో తిరుప్పావై, తోమాల సేవ కొలువు, సహస్రనామార్చన, స్వామివారికి నైవేద్యం సమర్పించి భక్తులకు దర్శనానికి అనుమతించారు. భక్తులు విరాళాలు సమర్పించుకోవడానికి వీలుగా టీటీడీ కియోస్కోను ఏర్పాటు చేసింది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రూపాయి నుంచి 99,999 రూపాయల వరకు విరాళంగా ఇవ్వవచ్చునని టీటీడీ ప్రకటించింది. వచ్చే 18వ తారీఖున స్వామివారికి కళ్యాణోత్సవం కూడా నిర్వహిస్తున్నట్లు టీటీడీ వర్గాలు తెలియపరిచాయి. కుంభమేళా 2025 ప్రారంభమైంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ వద్ద త్రివేణి సంగమంలో పవిత్ర స్థానాల కోసం లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి అక్కడికి చేరుకుంటున్నారు. వారి కోసం ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసింది. అయితే అక్కడ సౌకర్యవంతంగా బస చేయడం మాత్రం ఖరీదైన వ్యవహారంగా మారిందనే అనుకుంటున్నారు జనాలు. ప్రయాగరాజులో ఒక రాత్రికి ఒక టెంట్ అద్దె 1,00,000 రూపాయలు. గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమమైన త్రివేణి సంగమంలో మకర సంక్రాంతి సందర్భంగా దాదాపు 1,75,00,000 ఉదయమునకే భక్తులు అమృతస్థాన్ అనే పిలువబడే పవిత్ర స్నానం చేశారు. రాబోయే 6 వారాల్లో ప్రపంచంలోనే అతి పెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళాకు హాజరు కావాలనుకునేవారు కోట్ల మంది వసతి కోసం భారీగానే ఖర్చు చేయవలసి ఉంటుంది. ఒక రాత్రికి 1,00,000 రూపాయలు. కుంభమేళాలో పాల్గొనడం కోసం ప్రయాగరాజు వస్తున్న యాత్రికుల కోసం ప్రభుత్వమే కాకుండా నదీ తీరాల్లో ప్రైవేటుగా కూడా పెద్ద ఎత్తున వసతి సదుపాయాలు ఏర్పాటు చేశారు. అయితే ఈ వసతి సదుపాయాల అద్దె మాత్రం భారీగానే ఉంది. ఒక లగ్జరీ టెంట్కు ఒక రాత్రికి సుమారు 1 లక్ష వరకు అద్దె ఉంటుంది. అవి కాకుండా నగరంలోని వివిధ హోటల్లో ఒక రాత్రి రూమ్ రెంట్ సుమారు 20,000 వరకు ఉంది. అయితే ఐఆర్సిటిసి ప్యాకేజ్ టెంట్ సిటీలో మాత్రం సరసమైన ధరలకే వసతి లభిస్తోంది. ఇక్కడ రేట్లు రాత్రికి 1,500 నుండి ప్రారంభమవుతాయి. లగ్జరీ టెంట్లో అద్దె 1,00,000. లగ్జరీ క్యాంపింగ్ లేదా గ్లామరస్ క్యాంపింగ్ వ్యాపారంలో అల్టిమేట్ ట్రావెలింగ్ క్యాంప్ తన సంగం నివాస్ ప్రయాగ్రాజ్ క్యాంప్ సైట్లో దాదాపు 40 లగ్జరీ టెంట్లను ఏర్పాటు చేసింది. ఈ మహాకుంభమేళాలో ఈ సదుపాయాన్ని ఏర్పాటు చేయడం ఇది మూడోసారి. ఈ టెంట్లలో సూట్ బాత్రూములు, వేడి మరియు చల్లటి నీరు, ఆన్సైట్ రెస్టారెంటు ఉన్నాయి. ఈ క్యాంప్ సైట్లో వసతి ఒక రాత్రికి 70,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. పారిశ్రామికవేత్తలు, బాలీవుడ్ తారలు, హెచ్ఎన్ఐలు, సిఇఓలు, ఎన్ఆర్ఐలతో కూడిన ఎంపిక చేసిన సమూహానికి మేము సేవలు అందిస్తున్నాము అని Ultimate Travelling Camp Chief Operating Officer and Hotels Private Limited వ్యవస్థాపక సభ్యుడు చెప్పారు. ఎగ్జిక్యూటివ్ లగ్జరీ టెంట్లు. తాము ఎగ్జిక్యూటివ్, లగ్జరీ అనే రెండు రకాల టెంట్లను అందిస్తున్నామని, వాటి సైజులు 400 నుంచి 500 చదరపు అడుగుల వరకు ఉంటాయని రజనీష్ తెలిపారు. క్యాంప్ సైట్లో సాత్విక ఆహారాన్ని అందించే రెస్టారెంట్ కూడా ఉంది. యాత్రికుల శాకాహార ప్రాధాన్యతను కూడా పరిగణనలోకి తీసుకుంటున్నామని ఆయన చెప్పారు. అంతేకాకుండా అదనపు ఖర్చులతో ప్రత్యేక గైడ్ సేవలు, విహార నిపుణులను కూడా అందిస్తున్నారు. అతిథులను సంగమానికి తీసుకువెళ్ళడానికి పడవ సేవలను అందిస్తోంది. ఇది డాక్టర్ ఆన్ కాల్ సదుపాయాన్ని కూడా కలిగిస్తోంది. సమీప మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఒక ఏర్పాటును కలిగి ఉంది. ఎయిర్పోర్టు పికప్, డ్రాప్ సౌకర్యాలు కూడా ఇందులో ఉన్నాయని తెలిపారు. మహిళా ప్రయాణికుల కోసం వీరు మహిళా గైడ్లను కూడా అందిస్తున్నారు. ఇతర టెంట్ వసతి ఎంపికలు. Indian Railway Catering and Tourism Corporation IRCTC Triveni సంగమానికి 3.5 కిలోమీటర్ల దూరంలో మహాకుంభగ్రామ్ టెంట్ సిటీని ఏర్పాటు చేసింది. వసతి ఎంపికలో ఒక్కో రాత్రికి 18,000 నుంచి 20,000 వరకు టెంట్లు వేస్తున్నారు. వీటిలో ఎయిర్ కండిషనింగు, అటాచ్డ్ బాత్రూములు, వైఫై మరియు మూడు భోజనాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ కూడా 2,000 రూపాయలకు 2,000కు పైగా కుటీర తరహా టెంట్లతో టెంట్ సిటీని ఏర్పాటు చేసింది. కమ్యూనిటీ డైనింగ్, స్నాన సౌకర్యాలున్న టెంట్కు రాత్రికి 1,500 నుంచి ప్రీమియం ఆప్షన్లకు 35,000 వరకు ధర పలుకుతోంది. మేక్ my ట్రిప్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మేక్ my trip వంటి కొన్ని ట్రావెలర్ వెబ్సైట్స్ కుంభమేళా ప్రయాగ్రాజ్లో ప్యాకేజీలో 3 రాత్రులు 4 రోజుల కుంభమేళా ప్యాకేజీలను అందిస్తోంది. ఇవి ఒక్కొక్కరికి 28,695 రూపాయల నుండి ప్రారంభమవుతున్నాయి. ఇందులో 4 స్టార్ హోటల్స్ బస, airport pickup and drop, Kumbh Mela guide tour, Triveni Sangamam కృచ్లోబాగ్ సందర్శనలు ఉంటాయి. కుంభమేళా షాహీ స్థాన్ అనే మరో ప్యాకేజీలో 4 స్టార్ హోటల్ వసతి, round trip flights, airport transfer, ఎంపిక చేసిన భోజనము, ఎయిర్పోర్ట్ ట్రాన్స్ఫర్లు ఒక్కొక్కరికి 35,097 రూపాయల చొప్పున లభిస్తున్నాయి. హోటల్లో బస చేయాలనుకునే వారికి కూడా welcome heritage బడి కోటి హోటల్లో బ్రేక్ఫాస్ట్తో పాటు 33,983 రూపాయలకి బసను అందిస్తున్నట్టు ట్రావెలర్ వెబ్సైట్లు చెబుతున్నాయి. లెజెండ్ హోటల్ జనవరి 17 నుంచి 20 వరకు ప్రీమియం గదులను పన్నుతో కలిపి 22,163 రూపాయలకు అందిస్తోంది. ప్రయాగరాజ్లో హోటల్ కన్హాశ్యామ్లో రాత్రి సుమారు 17,000, హోటల్ అజయ్ ఇంటర్నేషనల్లో సుమారు 21,000 నుంచి త్రివేణి సంగమం హోటల్స్ అండ్ రెస్టారెంట్లో గదులు 16,200 రూపాయలకు కలగచేస్తున్నారు, చేయగలుగుతున్నారు, లభిస్తున్నాయి. దీనిని బట్టి కుంభమేళాలో వసతి సౌకర్యాలు ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టవలసిన అవసరం ఉన్నట్లుగా కనబడుతోందని భక్తులందరూ చెప్పుకుంటున్నారు. మీకు వివరిస్తున్నటువంటి ఈ కుంభమేళ వివరాలన్నీ కూడా నాకు తెలుసున్నవి, నా మిత్రులు బంధువులు చెప్పినవి, అలాగే వివిధ పత్రికల నుంచి వివిధ మీడియాల నుంచి సేకరించినవి మాత్రమే. దీనికి ఏ విధమైనటువంటి శాస్త్ర నిరూపణలు కానీ, ఆధారాలు కానీ, నిజ నిర్ధారణలు కానీ ఉండవు, లేవు. ఇవి మీ యొక్క సౌలభ్యం కోసం, మీ యొక్క అవగాహన కోసం ఒకే చోట ఉంటాయనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా రిలీజ్ చేస్తున్నానని గ్రహించండి. అలాగే మీరు మా ఈ ఎంపీవైపీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులందరికీ కూడా తెలియపరిచి వాళ్ళను కూడా సహకరించేట్లా చూడండి. మీ అందరికీ మమ్మల్ని ఆనందించిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం. రేపు ఉదయం కలుద్దాం.